శ్రీమన్మహాభారతము 119వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 108వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అనీమాండవ్యుని శాప ప్రభావము చేత యమధర్మరాజే విదురుడిగా జన్మించాడు. అయితే ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు ఈ ముగ్గురు జన్మించిన తర్వాత కురు వంశము, కురు రాజ్యము, కురుక్షేత్రము ఈ మూడు చక్కగా అభివృద్ధి చెందాయి. పంటలు బాగా పండుతూ ఉండేవి. సకాలములో మేఘాలు కురుస్తూ ఉన్నాయి ఆ రాజ్యంలో. చెట్లు పూలను పండ్లను బాగా ఇస్తూ ఉండేవి. ఇక వాహనాలకి సంబంధించినటువంటి ఏనుగులు, గుర్రాలు కూడా తుష్టిగా పుష్టిగా ఉంటూ ఉండేవి. మృగాలు, పక్షులన్నీ కూడా ఆనందంగా జీవిస్తూ ఉన్నాయి. నాభవన్ దస్యవః కేచిత్ నా అధర్మరుచయో జనాః. దొంగలు అనేటటువంటి వారే లేరు. అధర్మ ప్రవర్తన కలిగినటువంటి వారు అస్సలు లేరు. అన్ని ప్రాంతాలలో కూడా కృతయుగ లక్షణాలే ఉన్నాయి. ప్రజలందరూ కూడా ధర్మక్రియా యజ్ఞశీలాః సత్యవ్రతపరాయణాః అన్యోన్య ప్రీతి సంయుక్తాః వ్యవర్ధంత ప్రజాస్తథా. ప్రజలందరూ సత్యవ్రతపరాయణులై యజ్ఞ ఆచరణ స్వభావము కలిగి ధర్మ కర్మలను ఆచరిస్తూ పరస్పరము ప్రీతితో వర్ధిల్లుతూ ఉన్నారు. మానవులు ఆ రాజ్యంలో మానవులు అహంకారాన్ని వదిలేశారు, కోపాన్ని విడిచిపెట్టారు, లోభానికి దూరంగా ఉండటం మొదలుపెట్టారు. ఒకరినొకరు అభినందించుకుంటూ గడుపుతూ ఉండేవారు. వారి ప్రవర్తనలో, ఆ రాజ్యపు ప్రజల ప్రవర్తనలో ధర్మమే ప్రధానముగా ఉంటూ ఉండేది.
ఆ రకంగా ఆ రాజ్యమంతా కూడా శోభిల్లుతూ ఉంది. ఆ రాజ్యములో కురువంశస్థులు అభివృద్ధి చేస్తూ ఉండేటటువంటి ఆ రాజ్యములో దీనులు లేరు, స్త్రీలకు వైధవ్యము లేదు. ఇక అంతటా కూడా సర్వసంపదలు సమృద్ధిగా ఉన్నాయి. హో జనమేజయ, భీష్మేణ ధర్మతో రాజన్ సర్వతః పరిరక్షితే బభూవ రమణీయశ్చ చైత్యయూపశతాంకితః. భీష్ముని చేత పాలింపబడుతూ ఉండేటటువంటి ఆ రాజ్యము దేవస్థానాలతో, వందల కొలది యజ్ఞస్తంభాలతో చక్కగా రమణీయంగా ఉంటూ ఉండేది. ఇతర రాజ్యాలను పరిశీలన చేస్తూ ఈ కురు రాజ్యము నిరంతరము అభివృద్ధి పథములోనే ఉంటూ ఉండేది. భీష్ముడు ప్రవర్తింపచేస్తున్నటువంటి ధర్మశాసనమే రాజ్యమంతా కూడా నడుస్తూ ఉండేది. భీష్ముడు ధృతరాష్ట్రుడిని, పాండురాజుని, మహామతి అయినటువంటి విదురుడిని పుట్టిన నాటి నుండి కూడా కన్నబిడ్డలలాగా వారిని పెంచుతూ ఉన్నాడు. ఆ కుమారులకు ఏ ఏ సమయంలో ఏ ఏ సంస్కారము చేయాలో చేస్తూ ఉన్నాడు. అట్లా భీష్ముడు వారికి చేయవలసినటువంటి సంస్కారాలన్నింటినీ జరిపించాడు. ఆ ముగ్గురు బ్రహ్మచర్య వ్రతాన్ని, వేద అధ్యయనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. పని చేయటంలో, వ్యాయామము చేయటంలో వారు చాలా నేర్పును గడించారు. ఆ ముగ్గురు క్రమంగా యవ్వనంలోనికి ప్రవేశించారు. ధనుర్వేదంలో, గుర్రాల స్వారిలో, గదా యుద్ధములో, కత్తి ప్రయోగించటములో, ఏనుగులను అదుపు చేయటంలో, నీతి శాస్త్రంలో కూడా ఆ ముగ్గురు పారంగతులు అయ్యారు భీష్ముడి పెంపకంలో. ఇతిహాస పురాణాలను, వివిధమైనటువంటి శిష్టాచారములను తెలుసుకుంటూ ఉన్నారు. వేద వేదాంగ తత్వజ్ఞులు, అన్ని విషయాలలోనూ నిశ్చయ జ్ఞానము కలవారు లాగా తయారయ్యారు ఆ ముగ్గురు కూడా. పాండుడు విలువిద్యలో ఆనాటి మనుష్యులందరికంటే కూడా చాలా గొప్ప స్థానంలో ఉన్నాడు. ధృతరాష్ట్రుడేమో శారీరకంగా అందరికంటే కూడా బలంగా ఉన్నాడు. ఇక విదురుడు ధర్మ నిష్ఠలో, ఆత్మజ్ఞానములో అంతకంటే మించినవాడు లేడా అన్నంత బాగా జ్ఞాననిష్టలో ఉన్నాడు విదురుడు.
అంటూ వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.